కృష్ణా జిల్లా పామర్రులో మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిలిపివేయాలని ఎంఆర్ఓ కార్యాలయంలో అనిల్ కుమార్ వినతి పత్రం అందజేశారు. కూటమి పాలనపై మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ ఫైర్ అయ్యారు. chandrababu రాష్ట్రాన్ని ముక్కలు చేసి అమ్మేస్తున్నారని ఆయన విమర్శించారు. జగన్ పేద విద్యార్థుల కోసం జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారని అన్నారు. chandrababu మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసి పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు.
పేదలకు ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేసి ఎవరికో ఒకరికి కట్టబెట్టాలి. అదేవిధంగా ఆరోగ్యశ్రీ అమలు చేయట్లేదు. ఈ ప్రభుత్వ విధానాలకు నిరసనగా మేము 2 నెలల నిరసన వ్యక్తం చేయడం కోసం మీ కోటి సభ్యులు సహకరిస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు డిమాండ్ చేస్తూ మీ ద్వారా ఈ నిరసన వ్యక్తం చేస్తూ ఈ రిప్రజెంటేషన్ చేస్తాం. అదేవిధంగా మొన్న జరిగినటువంటి
తక్షణమే ఎన్యూమరేషన్ ఏదైతే రైతులకి సాయం చేయాలనుకుంటా ఉన్నారు, ఆ సాయాన్ని ఆ ఇన్పుట్ సబ్సిడీ వెంటనే కూడా రిలీజ్ చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మా మీద ఎదురు దాడి చేయటం కాదు, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, బాధ్యత వహించి మీరు ఆ రైతులకి ఇన్పుట్ సబ్సిడీ తక్షణమే ఇవ్వాలి. ఎందుకంటే రైతుల పరిస్థితి ఏంటంటే ఇప్పుడు రేపు మిషన్ కోతకెళ్తే ఈ తుఫాను వల్ల ఎకరానికి 10,000 రూపాయలు ఈరోజు అదనంగా ఖర్చు అవుతా ఉంది. తక్షణమే మీరు ఇస్తే అది రైతుకి సాయం జరుగుద్ది. అదేవిధంగా పంట పెట్టుబడి మీరు ఏదైతే అన్నదాత సుఖీభవ అని చెప్పారో ఆ అన్నదాత సుఖీభవ కౌలు రైతులు కూడా వర్తింపు చేయాలని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమం మీరు తక్షణమే మీరు ఈ వైద్య కళాశాలల్ని ప్రైవేటీకరణని మీరు ఉపసంహరించుకోకపోతే ఈ రాష్ట్రంలో మీ కూటమి నేతల్ని రోడ్ల మీద కూడా తిరిగిచ్చే పరిస్థితి ప్రజలే తీసుకొస్తారని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఎక్కడ కూడా ఇక్కడ ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా ఎన్నికల ముందు చెప్పిన మాటలన్నీ కూడా మర్చిపోయి ప్రతి గ్రామంలో వాళ్ళు స్వయంగా ఆ దాదాపుగా 5 నుంచి 6 బెల్ట్ షాపులు నడుపుతా ఉన్నారు. అదేవిధంగా అక్రమంగా ఇసుక మీద సంపాదన, అదేవిధంగా రేషన్ మాఫియా నిర్వహించడమే తప్ప ఇక్కడ ఎమ్మెల్యేలు, ఇక్కడ ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా ఎక్కడా కూడా ప్రజల గురించి పట్టించుకునే పరిస్థితుల్లో ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానాలను నిలబెట్టుకునే పరిస్థితులు కూడా లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలు తప్పకుండా మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.